Daakumaharaaj మూవీకి సంబంధించినటువంటి వైజాగ్ సిటీ థియేటర్స్ ఏవి అన్నది ఒకసారి చూద్దాం. డాకు మహారాజ్ మూవీ జనవరి ట్వెల్త్న విడుదలైపోతున్నటువంటి వైజాగ్ సిటీలోని థియేటర్స్ వచ్చేసి జగదాంబ, వెంకటేశ్వర, శ్రీకన్య, కిన్నెర, balakrishna అండ్ సారా టెండూల్కర్. ఇలా కొన్ని థియేటర్స్లో అయితే విడుదలవుతున్నటువంటి థియేటర్స్కి సంబంధించి కన్ఫర్మ్ అయినటువంటివి మీకు తెలియజేశాను. మరిన్ని వీడియోస్లో మరిన్ని ఏరియాస్కు సంబంధించినటువంటి థియేటర్స్ లిస్ట్ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రెజెంట్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇదన్నమాట మన దగ్గర. డాకు మహారాజ్ మూవీకి సంబంధించినటువంటి వైజాగ్ సిటీ థియేటర్స్ ఏవి అన్నది ఒకసారి చూద్దాం. డాకు మహారాజ్ మూవీ జనవరి ట్వెల్త్న విడుదలైపోతున్నటువంటి వైజాగ్ సిటీలోని థియేటర్స్ వచ్చేసి జగదాంబ, వెంకటేశ్వర, శ్రీకన్య, కిన్నెర, balakrishna అండ్ సారా టెండూల్కర్. ఇలా కొన్ని థియేటర్స్లో అయితే విడుదలవుతున్నటువంటి థియేటర్స్కి సంబంధించి కన్ఫర్మ్ అయినటువంటివి మీకు తెలియజేశాను. మరిన్ని వీడియోస్లో మరిన్ని ఏరియాస్కు సంబంధించినటువంటి థియేటర్స్ లిస్ట్ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రెజెంట్ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇదన్నమాట మన దగ్గర.